హాయ్ అండి, welcome to Mel Saptama taste food channel అండి. అందరు బాగున్నారా? ఈరోజు మన sapthama tasty food channel వచ్చేసి స్టవ్తో పని లేకుండా సింపుల్గా ఈజీగా పండుమిర్చి పచ్చడి అనేది చేసుకుందాము. ఇది వచ్చేసి మనకి వేడి వేడి రైస్లో కొంచెం అంటే నెయ్యి వేసుకున్నా వేసుకోకపోయినా ఇలాగ కొద్దిగా ఆయిల్ వేసుకున్నా కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. దోశ, చపాతి, ఇడ్లీ, పూరి ఇట్లాంటి వాటిల్లో కూడా తినేసేయచ్చు. ఇప్పుడు ఎలా చేయాలనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సింపుల్గా ఈజీగా చేసేసుకుందాం. ఇంకోటి ఏంటంటే మన ఛానల్ చూస్తున్న వారు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూసారు కదా, పండుమిర్చిని ఇలా రెండు రెండు పీసుల్లా కట్ చేసుకున్నాము. ఇప్పుడు ఏంటంటే వీటిని మిక్సీ జార్లో వేసేసుకొని కోర్స్లా గ్రైండ్ చేసుకొని వచ్చేద్దాం. ఫస్ట్ ఏంటంటే చింతపండు ఉప్పు వేసి గ్రైండ్ చేసుకుందాం. దాని తర్వాత పండుమిర్చి అవి వేసేద్దాం. వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నాం కదా, కొంచెం మిక్సీ పట్టుకొని వచ్చేద్దాం. ఇప్పుడు ఇలాగా మిక్సీ పట్టేసుకున్నాం కదా, వీటిలో ఏంటంటే పండుమిర్చి, ఉల్లిపాయ వేసేద్దాం. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసేద్దాం. ఆయిల్ వేసేసి మరీ ఫైన్లా కాకుండా కోర్స్లా గ్రైండ్ చేద్దాం. చూసారా, ఇలాగా అంటే మరీ ఫైన్ కాకుండా ఉల్లిపాయ అనేది మనకు పండుమిర్చి అనేది లైట్గా కనిపిస్తుండాలన్నమాట. అంటే ఉల్లిపాయ ఒక మాదిరి కనిపిస్తుండాలి, పండుమిర్చి అనేది ఇట్లా పల్పులాగా ఉండాలన్నమాట. ఉల్లిపాయ కూడా ఏంటంటే మనం రైస్లో కలుపుకొని తిన్నప్పుడు ఉల్లిపాయ ఫ్లేవర్ మనకి పంట కింద తాకుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని డిష్ అవుట్ చేద్దాం. డిష్ అవుట్ చేసుకుందాం.
చూసారా, సింపుల్గా ఈజీగా స్టవ్తో పని లేకుండా పండుమిర్చి పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి మనకు వేడివేడి రైస్లో కానీ ఉప్మా, దోశ, చపాతీ, పూరి, ఇడ్లీ వీటన్నిటిలో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. మెయిన్ ఏంటంటే వేడివేడి అన్నంలో చాలా సూపర్గా ఉంటుంది. ఇందులో వచ్చేసి మనం కొద్దిగా నెయ్యి కంటే కొద్దిగా పల్లి నూనె ఇట్లాంటిది ఏదైనా వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది అనమాట. ఒక 4 ముద్దలు తినేవాళ్ళు 6 ముద్దలు ఎక్కువనే తింటారనమాట. అంత సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా అయితే ట్రై చేయండి. ఇందులో వచ్చేసి ఇంకా వెరైటీస్ ఉన్నాయి, నేను ముందు ముందు వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇలా అయితే చేసి పెట్టండి. మన ఛానల్ చూసిన వాళ్ళు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చూసారా, ఈ పచ్చడి చూస్తుంటే ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడే ఇంకా వేడివేడి రైస్లో నెయ్యి వేసుకొని తిందామా అనిపిస్తుంది, అంత కలర్ఫుల్గా ఉందన్నమాట. ఇలా అయితే ట్రై చేసేయండి. ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో అనేది కామెంట్లో అయితే పెట్టండి. మనకేంటంటే ఈ పచ్చడికి ఆయిల్ వేసుకుంటేనే సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. ఒకవేళ నెయ్యి కావాలనుకున్న వాళ్ళు నెయ్యి కూడా వేసుకోవచ్చు, కాకపోతే నెయ్యి నూనె వేసినంత టేస్ట్ అనేది రాదనమాట. దాని టేస్ట్ వేరే ఉంటుంది.